నూనె ఈ రోజున తన కుటుంబమును తల ఎత్తుకునే విధంగా చేసింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ఇళ్ళ చుట్టూ కూడా మంచి మంచి వస్తువులు అమ్మటానికి వస్తూ ఉంటారు. ఇప్పుడు తీసుకుని డబ్బులు ఏమవుద్ది? ఇప్పుడు ఎప్పుడు డబ్బులు? మూడు నెలల తర్వాత, నాలుగు నెలల తర్వాత, జనవరిలో సంక్రాంతి టైములో రెండు సార్లకే మూడు సార్లకే మీరు ఇచ్చేయండి. రెండు వందల యాభై కుచ్చి నాలుగు వందలు ఊరిని ఎత్తన్నాడుగా ముందు, అప్పుడు కడదాంలే తీసుకుంటా. వాడేం చేస్తాడు? వాడేం చేస్తాడు? వచ్చి ఇంటి ముందు గోల గోల చేస్తాడు. గోల ఎక్కడో చోట ఆ తిప్పలు ఏ తిప్పలు పడి మనం ఏం చేస్తాం? మొత్తానికి కడతాం. కట్టకపోతే ఏమవుతుంది? ఆడేమంటాడు? నా వస్తువు నేను తీసుకెళ్తాను అంటాడు. నా వస్తువు నేను తీసుకెళ్తాను. ఆడు వస్తువు తీసుకెళ్తే తీసుకెళ్ళాడు, అది కాదు మనకు ముఖ్యం. వాడు మన ఇంట్లో ఉండి వస్తువు తీసుకెళ్తే సమాజంలో మనకెంత చిన్నతనం, దానికి మనం బాధపడతాం, అవునా కదా? మరి ఇద్దరు కుమారులను అప్పు కట్టడానికి ఒక బానిసగా ఇద్దరు కుమారులను తీసుకుని వెళ్తే ఈమెకి ఎంత అవమానం అండి కదా, తల్లికి ఎంత అవమానం. అరే వాళ్ళ ఆయన అంటారా, ప్రార్థన ప్రార్థన ప్రార్థనలు అని తిరిగాడు రా, ఆ ప్రవక్త దగ్గర తిరిగాడు, భార్య పట్టించుకున్నాడు, పిల్లల్ని పట్టించుకున్నాడు, వారు వీళ్ళు అప్పులు చేసుకొని తిన్నారు, ఆయన చచ్చిపోయాడు, ఇప్పుడు పరిస్థితి ఏమైంది? అవమానం కదండి, తల ఎత్తుకోలేని పరిస్థితే కదా. కానీ ఆమె వాడింది ఏమిటి అంటే తన యొద్ద ఉన్న నూనె కుండను వాడింది. అవమానాలను ఆశీర్వాదకరంగా మార్చే దేవుడండి. అయితే మనకు నా అవమానాలు ఆశీర్వాదకరంగా మార్చబడాలి అని అంటే నీ దగ్గర ఉన్నటువంటి ప్రార్థన అనేటువంటి నూనె కుండను వంచి దేవుని పాదాల దగ్గర పోయి అవమానం ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. దేవునికి స్తోత్రం. ఏం ఆధారం ఉంది, ఇదేం చేయగలడు అని చెప్పేసి చాలామంది అవమానించారు నన్ను ఒకప్పుడు. వాస్తవమే, వాళ్ళు అనుకున్నట్లుగా నా దగ్గర ఏమీ లేదు, ఆధారం కూడా ఏమీ లేదు నాకు. ఆ యేసయ్య దగ్గర చేసింది నేను అది ఒక్కటే. దేవునికి స్తోత్రం. ప్రార్థన అనేటువంటి నూనెను అధికంగా నేను పోయటం ప్రారంభం చేశాను. యేసయ్యా, నీవు తప్ప ఎవరు చేయగలరయ్యా? నేను బలహీనుడనే, నేను శక్తిహీనుడనే, నేను ఏమి లేని వాడినే, కానీ నేను నిన్ను కలిగి ఉన్నాను, నీవు సమస్తమును చేయగలిగిన దేవుడవయ్యా. ఇదేనండి ప్రార్థన. ఈ నువ్వు ప్రార్థన నుండి పోస్తా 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 దేవుని పాదాల దగ్గర గడుపుతూ ఉండేవాడిని.
ఆయన ఆశీర్వాదకరమైన జీవితాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు మీరు చూస్తున్నటువంటి జీవితం రేపు రోజున పెళ్ళికి వచ్చి చాలామంది అనుకుంటారు, ఎదురు పాస్టర్ గారు ఎంతది ఎంత ఎత్తుది కట్టాడో, అంత ఎత్తుది కట్టడానికి ఎన్ని శ్రమలు, ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు తెలుసా, చాలా వేదన. కానీ అటన్నిటి నుండి ఆయన నన్ను విడిపించి ఈ స్థాయికి తీసుకొని రావటానికి ప్రార్థన అనేటువంటి నూనె మాత్రమే, అది తప్ప ఇంక వేరే ఏది కూడా లేదండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ రోజు నా యొక్క స్త్రీ యొక్క అవమానాన్ని ఆశీర్వాదకరంగా మార్చిన దేవుడు ఆ నూనె కుండ ద్వారా బానిస బ్రతుకు నుండి తన బిడ్డలను విడిపించి స్వతంత్రతను కలుగు చేసిన దేవుడు ఆ నూనె కుండ ద్వారా దైవ సేవకుని మాటను విని వారు నూనె కుండను ఉపయోగించినప్పుడు ప్రియులారా, అనేక మంది నూనె కుండలను నింపి ఆ యొక్క దీపవృక్షమును వెలిగించడానికి, నూనె ఉండటానికి కారణమైనట్టుగా చేసినటువంటి దేవుడు ఈ రోజున నీ జీవితాన్ని కూడా అలాగూ చేయగలడండి. ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడు, మార్పు లేనటువంటి దేవుడు. మనస్తత్వాలు మనుషులు మారిపోతారేమో కానీ మానవుని సృజించిన దేవుడు మాత్రం ప్రతి సమయములో ఆయన ఒకే రీతి ఒకే రీతిగా ఉన్నటువంటి దేవుడు. కాబట్టి నీ జీవితంలో అద్భుతాలను చూడాలనుకుంటున్నావా? విరిగిన వేసారిన జీవితాల నుండి బయటికి రావాలనుకుంటున్నావా? నెమ్మది లేని సమాధానం లేని జీవితాలలో నుండి బయటికి రావాలనుకుంటున్నావా? నీ జీవితం ఒక ఆశీర్వాదకరమైన జీవితముగా ఉండాలి అని అప్పుల సమస్యల వలయాల నుండి బయటికి వచ్చి నిలదొక్కుకొని దేవుని దగ్గర గొప్ప దీవెన పొందాలని ఆశపడుతూ ఉన్నావా? నీ బిడ్డల భవిష్యత్తు దీవెనకరంగా ఉండాలి అని, నీ బిడ్డల మార్పు చెందాలి అని, నీ కుటుంబం మార్పు చెందాలి అని మండుచు ప్రకాశించుతున్నటువంటి స్థితిలోనికి నీవు రావాలని ఆశపడితే ఒకే ఒక పని చేయి, దేవుని పాదాల దగ్గర పట్టుకో, దేవుని పాదాల దగ్గర అధికంగా గడుపు, ప్రార్థనలు చేయి. నూనె అనేటువంటి ప్రార్థన నూనె వంచుతూ ఉండు, దేవుని పాదాలను తడుపుతూ ఉండు. ఆ నూనె ద్వారా స్థితిగతులను ఆయన అద్భుతంగా మారుస్తాడు ఆయన. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అద్భుతంగా స్థితిగతులను మారుస్తాడు. మన సంఘంలో సహోదరుడు, మన సంఘ పెద్ద ఆశీర్వాదం గారు, మీ అందరికీ తెలుసు అనుకోండి, తెలుసు కదా, చూశారు కదా.
ఒక హాస్టల్ దగ్గర వాచ్మెన్ ఆయన. ఏకాంత ప్రార్థనకి వెళ్ళేవాళ్ళమండి. ఏకాంత ప్రార్థన, అక్కడ ఫ్లాట్స్ ఉన్నాయి కదా, అటు పై ఆ మచ్చిపూర్లో అటు లోపల ఫ్లాట్స్ ఉన్నాయి. ఏడు గంటలకు వెళ్ళిపోతే పన్నెండు అయ్యేదా ఒంటి గంట అయ్యేదా చెప్పలేము. ఏకాంత ప్రార్థనలు దేవుని పాదాల దగ్గర గడిపిన రోజులు ఎన్నో రోజులు. ఈ రోజున ఆయన స్థితి ఎలా ఉందండి మీరు చూశారు కదా. అదే దేవుని పాదాల దగ్గర గడిపిన వాడిని ఎప్పుడు దేవుడు వట్టిగా వదిలిపెట్టడు, గుర్తుపెట్టుకోండి. దేవుని పాదాలను పట్టుకుని నీవే దిక్కునాయన, నీవే శరణ్యంతో నాయన, నీవు తప్ప ఇంకా వేరే మార్గం లేదు ప్రభువా. ఆశీర్వదిస్తే నువ్వే ఆశీర్వదించాలి, ఏ సమస్య నుండి విడిపించాలంటే నువ్వే విడిపించాలి, ఈ కార్యం జరిగించాలంటే నువ్వే జరిగించాలి, నువ్వు తప్ప వేరే ఒక మార్గము దిక్కు మాకు లేదు అని ఆయన పాదాల దగ్గర పట్టుకున్నటువంటి వారిని దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టలా. యాకోబు ఆయన పాదాలు పట్టుకున్నాడు కదా, అలాగే బైబిల్ గ్రంథంలో ఆయన విడిచిపెట్టాడా? ఆయన మోసగాడే, ఆయన విడిచిపెట్టాడా? రెండంతలుగా ఆశీర్వదించాడా లేదా? అవునండి. ప్రార్థన అనేటువంటి ఆయుధము ద్వారా లేక ప్రార్థన అనే నూనె కుండ ద్వారా దేవుని పాదాలను నువ్వు తడుపుతూ ఉంటే నీ జీవితంలో ఘనమైన కార్యాలు నీవు చూడగలవు. కాబట్టి ప్రతి పరిస్థితుల నుండి మనలకు విజయాన్ని దేవుని ద్వారా పొందుకోవాలని ఆశ మనకుంటే మనం చేయవలసిన పని, ఆ స్త్రీ ఎలాగైతే నూనె కుండను దైవజనుడు చెప్పినటువంటి మాట ప్రకారం వాడిందో, అలాగే ప్రార్థన జీవితాన్ని దేవుని పాదాల దగ్గర వాడటం నేర్చుకో. తద్వారా శ్రేష్టమైన ఆశీర్వాదానికి నీవు వారసుడువుగా, వారసురాలవుగా. ప్రతి పరిస్థితుల నుండి, ప్రతి బాధ ఇబ్బందుల నుండి విడుదల పొందుతావు. శ్రేష్టమైనటువంటి నెమ్మదిని నీవు అనుభవిస్తావు. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్. తల్ల ఉంచుదామా? చిన్న ప్రార్థన చేద్దాం. విత్తబడిన వాక్యం.